హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగులో ద్విత్వాక్షరాలతో వచ్చే ఒత్తు పదాలను గురించి నేర్చుకుందాం. చూడండి, పా ఒత్తు పదాలు: పప్పు, తప్పు, ఒప్పు, కప్ప, కప్పు. చెప్పులు, కుప్ప, విప్పు, నిప్పు, చిప్ప. తిప్పలు, డప్పు, దుప్పి, దప్పిక, రెప్ప. బావొత్తు పదాలు: కొబ్బరి, గబ్బిలం, జబ్బు, డబ్బు, డబ్బా, మబ్బు, సబ్బు, బొబ్బిలి, రబ్బరు, రిబ్బను. మావత్తు పదాలు: అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, నానమ్మ, బొమ్మ. కొమ్మ, రెమ్మ, కొమ్ము, గుమ్మడి, తమ్ముడు. దుమ్ము, నమ్మకం, గుమ్మం, కమ్మలు, తొమ్మిది. యావత్తు పదాలు: అయ్యా, రొయ్యలు, కొయ్య, బియ్యం, తాతయ్య. పొయ్యి, గొయ్యి, పెయ్య, నెయ్యి, తీయని. రావత్తు పదాలు: కర్ర, గొర్రెలు, జెర్రి, తుర్రు, గుర్రం. బుర్రకథ, మర్రి, గిర్రున, సర్రున. లావత్తు పదాలు: పల్లె, మల్లె, తల్లి, చల్లని, నల్లని. పిల్లి, బెల్లం, చిల్లర, జిల్లా, తెల్లని. వావత్తు పదాలు: అవ్వ, బువ్వ, కవ్వం, గవ్వ, చువ్వ. దువ్వెన, నవ్వు, పువ్వు, కొవ్వు, రవ్వ.